రాష్ట్రంలో ఎన్నికల సందర్భంగా చోటు చేసుకున్న హింసకు కొమ్ముకాసిన అధికారులు తగిన మూల్యం చెల్లించుకున్నారు. పల్నాడు, అనంతపురం, తిరుపతి జిల్లాల ఎస్పీల వైఫల్యమే ఘర్షణకు కారణమని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఇచ్చిన నివేదికను తీవ్రంగా పరిగణించిన ఈసీ మొత్తం పదహారు మంది అధికారులపై కొరడా ఝులిపించింది. హింసాత్మక ఘటనలపై సిట్తో దర్యాప్తు చేయించి రెండు రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని నిర్దేశించింది.
ఎన్నికల సంఘం పిలుపు మేరకు ఢిల్లీ వెళ్లిన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి, డీజీపీ రవిగుప్తా రాష్ట్రంలో పోలింగ్ సందర్భంగా చోటు చేసుకున్న హింసాత్మక ఘటనలపై ఈసీకి నివేదిక సమర్పించారు. పల్నాడు జిల్లాలో పోలింగ్ రోజు పదిహేను ఈవీఎంలు ధ్వంసం చేశారని, ఆ తర్వాతి రోజు హింస చెలరేగిందని నివేదికలో పేర్కొన్నారు. జిల్లాలో పెద్ద సంఖ్యలో పోలీసులు, భద్రతా సిబ్బందిని మోహరించినా అవాంఛనీయ ఘటనలు జరిగాయని తెలిపారు. పల్నాడు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ విధి నిర్వహణలో వృత్తిపరమైన నిబద్ధత కనబర్చలేదని, క్షేత్రస్థాయి సిబ్బందికి ఆదేశాలు జారీ చేయడంలో, సమాచారాన్ని పై అధికారుల దృష్టికి తేవడంలోనూ విఫలమయ్యారని వివరించారు. పల్నాడు జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్ కూడా పోలీసులు, ఇతర భద్రతా బలగాలతో సమన్వయం చేసుకుని హింసను నివారించడంలో విఫలమయ్యారని నివేదికలో సీఎస్ తేల్చి చెప్పారు. ఎన్నికల ప్రక్రియ ఇంకా పూర్తి కానందున ఆయనను కలెక్టర్గా కొనసాగించడం సరికాదని అభిప్రాయపడ్డారు. ఈ నేపథ్యంలో ఎస్పీ బిందు మాధవ్ను సస్పెండ్ చేయాలని, శివశంకర్ను బదిలీ చేయాలని సిఫార్సు చేశారు. ఇద్దరిపైనా క్రమశిక్షణా చర్యలు చేపట్టాలని సీఈసీని జవహర్ రెడ్డి కోరారు. ఇక అనంతపురం జిల్లా తాడిపత్రిలో ప్రధాన పార్టీల అభ్యర్థుల మధ్య ఎప్పటినుంచో శత్రుత్వం ఉందని, ఆ విషయం తెలిసినా శాంతి భద్రతల పరిరక్షణలో ఎస్పీ అమిత్ బర్దర్ విఫలమైనట్లు సీఎస్ స్పష్టం చేశారు. ఇరుపక్షాలు అక్కడ రాళ్ల గుట్టలు సిద్ధం చేస్తున్న ఇరు వర్గాల కదలికలపై నిఘా ఉంచి వారు అవాంఛనీయ చర్యలకు పాల్పడకుండా ఎస్పీ నిరోధించలేకపోయారని వివరించారు. అనంతపురం జిల్లాలో పారామిలిటరీ దళాలు అందుబాటులో ఉన్న రాళ్ల దాడి జరిగిందని, హింసాకాండను ముందుగా పసిగట్టి నివారణా చర్యలు చేపట్టడంలో విఫలమైన ఎస్పీ అమిత్ బర్దర్ని సస్పెండ్ చేసి క్రమశిక్షణా చర్యలు చేపట్టాలని సీఎస్ సిఫార్సు చేశారు. ఇక చంద్రగిరిలో గతంలోనూ ఎన్నికల హింస జరిగిందని, అది తెలిసి ఎస్పీ ముందు జాగ్రత్తలు తీసుకోలేదని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సీఈసీకి ఇచ్చిన నివేదికలో పొందుపర్చారు. పోలింగ్ రోజున వైకాపా అభ్యర్థి వాహనాన్ని తెదేపా వాళ్లు తగలబెట్టారని, ఆ గ్రామంలో హింసాకాండ చోటు చేసుకుందని వివరించారు. ఆ మర్నాడు తిరుపతిలో తెదేపా అభ్యర్థిపై వైకాపా వర్గీయులు దాడి చేయగా భద్రతా సిబ్బంది గాల్లోకి రెండు రౌండ్ల కాల్పులు జరిపారని వివరించారు. రెండు పార్టీల వారు పెద్ద సంఖ్యలో చేరుకుని పరస్పరం రాళ్లు రువ్వుకున్నారని పేర్కొన్నారు. ఇలాంటి ఘటనలు జరగకుండా ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ ముందు జాగ్రత్త చర్యలు తీసుకుని ఉండాల్సిందని అభిప్రాయపడ్డారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించినా పెద్ద సంఖ్యలో జనం గుమిగూడారంటే నిఘా వైఫల్యం స్పష్టంగా కనిపిస్తోందని కృష్ణకాంత్ పటేల్ను బదిలీ చేసి క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని సిఫార్సు చేశారు. రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా నిఘా విభాగం అదనపు డీజీ కుమార్ విశ్వజిత్లతో చర్చించాకే నివేదిక సమర్పించినట్లు జవహర్ రెడ్డి పేర్కొన్నారు. సీఎస్ నివేదిక ఆధారంగా కేంద్ర ఎన్నికల సంఘం ఆ నలుగురు అధికారులపై తక్షణ చర్యలకు దిగింది. హింసకు కొమ్ముకాసిన అధికారులపై వేటు వేసింది. పల్నాడు ఎస్పీ బిందు మాధవ్, అనంతపురం ఎస్పీ అమిత్ బర్దర్ను సస్పెండ్ చేసిన E C Tirupati S P Krishnakanth Patel, Palnadu collector Lotheti శివశంకర్పై బదిలీ వేటు వేసింది. వారిపై శాఖాపరమైన విచారణకు ఆదేశించింది. అరవై రోజుల్లోగా విచారణ పూర్తి చేసి తదుపరి చర్యల కోసం సిఫార్సులతో నివేదిక ఇవ్వాలని సూచించింది. తమ ఆమోదం లేకుండా సస్పెన్షన్ ఎత్తివేయకూడదని, శాఖాపరమైన చర్యలు నిలిపేయకూడదని తేల్చి చెప్పింది. సస్పెండ్ అయిన పల్నాడు, అనంతపురం ఎస్పీలు, బదిలీ అయిన తిరుపతి ఎస్పీ, పల్నాడు కలెక్టర్ స్థానంలో అర్హులైన ఐపీఎస్, ఐఏఎస్ అధికారుల పేర్లతో కూడిన జాబితాను పంపాలని సూచించారు. ఫలితాల అనంతరం హింస చెలరేగే అవకాశం ఉన్నందున రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు కంపెనీల కేంద్ర సాయుధ బలగాల్ని కౌంటింగ్ తర్వాత రెండు వారాల వరకు కొనసాగించాలని కేంద్ర హోంశాఖను సీఈసీ ఆదేశించింది. ఈసీ ఇంత అప్రమత్తంగా ఉన్నా క్షేత్రస్థాయిలో ఉన్నతాధికారులు ఎందుకు హింసాత్మక ఘటనల్ని నిలువరించలేకపోయారని ఎన్నికల కమిషనర్లు సీఎస్తో పాటు డీజీపీని ప్రశ్నించారు. దేశంలో మరెక్కడా లేని విధంగా ఏపీలోనే చోటు చేసుకున్న ఘటనల పట్ల ఈసీ ఆగ్రహం వ్యక్తం చేయడంతో సమావేశం అనంతరం ఇద్దరు అధికారులు మీడియాతో మాట్లాడకుండా కార్యాలయం వెనక గేటు నుంచి బయటకెళ్లిపోయారు.